సో దీనివల్ల ఏం చేయబోతున్నారు ఫ్యూచర్లో క్లియర్గా నేను ఇన్వైట్ చేస్తున్నాను. అందరూ కూడా ఒకసారి బిగ్ రౌండ్ ఆఫ్ ఇస్తే I'm inviting brand new master brand Mister Lee.
Thank you, thank you sir.
Right, thank you, Master. That's it, that's it, that's it.
Thank you very much. మన కాజా గారు ఈ రోజు ఇచ్చిన ప్రజెంటేషన్ నేను చాలా అయితే ఇంప్రెస్ అయ్యాను. చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ఒక సిక్స్ మంత్ బ్యాక్ సిటీని చూడండి, బయట నాకు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సంపాదనని అంతా కూడా ఏదో ఒక టైము హాస్పిటల్కే ఖర్చు పెడుతున్నారు. రోడ్డు మీద చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, అందరికీ ఏదో ఒక సమస్య ఉంది. ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఎయిర్ పొల్యూషన్ వచ్చేసిందండి. వీటన్నిటికీ ఇప్పుడు మన దగ్గర మిషనరీస్ ఉన్నాయి, అది ఒక రోజు ఖచ్చితంగా చూపిస్తాం. బయట ఎయిర్ పొల్యూషన్ ఉంది అండ్ వాటర్ గ్రౌండ్ లెవెల్లో పొల్యూట్ అయిపోయింది. ఎసిడిక్ వాటర్ తీసుకుంటున్నాం, ఎక్కువ మంది ఆర్ఓ వాటర్ తాగుతున్నారు. ఈ ఆర్ఓ వాటర్ అనేది పిహెచ్ తక్కువ ఉండడం, ఈ ఎయిర్ పొల్యూషన్, అలాగే మనం న్యూట్రిషనల్ ఇన్బ్యాలెన్స్ లో ఉన్నాం. మన బాడీలో చాలా డెఫిషియన్సీస్ ఉన్నాయి, మనకు తెలీదు. మనం చూస్తున్నాం, ఒకప్పుడు పెళ్లిళ్ళు జరగంగానే పిల్లలు పుట్టేవాడు. ఇప్పుడు ఎంత మంది ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, సంతానం కోసం తప్పించిపోతున్నారు. దానికి కారణం ఏంటంటే ఇన్నర్ ఆర్గాన్స్ అనేవి వాళ్ళ బిఎంఐ చెక్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు థర్టీ ఇయర్స్ వచ్చే వరకు వాళ్ళు లైఫ్ లో సెటిల్ అవ్వాలి కాబట్టి థర్టీ థర్టీ ఫైవ్ కి పెళ్లి చేసుకుంటున్నారు. But inner organ forty forty five లా వెళ్ళిపోయింది. Because వాళ్ళ స్ట్రెస్ కానివ్వండి, సొసైటీ వాళ్ళ లైఫ్ స్టైల్స్ కానివ్వండి. ఆర్గాన్ ఎప్పుడైతే ఎగ్ సరైన ఎగ్ ఫామ్ అవ్వట్లేదు మహిళలకి పీసీఓడి ఇష్యూస్ ఉన్నాయి. పురుషుల్లో వచ్చేసరికి శుక్ర కణాలు క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ ఉండాలండి. ఈరోజు మగవాళ్ళల్లో కూడా ఎక్కువ క్వాలిటీ లేదు, క్వాంటిటీ లేదు. మహిళల్లో కూడా అదే సమస్య ఉంది. సో అందుకనే ఈరోజు మన ప్రోడక్ట్ ఏదైతే ఉందో కోర్వరాకి, అంటే నాకు హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువ అండి. ఆ, నాకు ఈ ఆపర్చునిటీ పరిచయం చేసిన మా గ్రేసీ అక్కకి thanks చెప్పాలి. అండ్ నేను అందరిలాగే మీరు ఎలాగైతే ఉన్నారో అలా నేను ఒక సిక్స్ మంత్ బ్యాక్ వెళ్ళాను. సేమ్ కాజా గారే నాకు ప్రజెంటేషన్ చెప్పారు.
నేనే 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 నేనే.
చెప్తే ఆఫీస్లో నేను ప్రోడక్ట్ గురించి చెప్పారు.
మీరే మీరే.
వెంటనే నేను లాగిన్ చేసుకుని ప్రోడక్ట్ నా బైక్ లో తీసుకుని వెళ్ళిపోయాను. కొరియర్ అవసరం లేదు, లోకలే కాబట్టి తీసుకుని వెళ్ళిపోయాను.
Yes.
Product మీద నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను this is my first direct selling company అండి. నేను ఎప్పుడూ బిజినెస్ చేయలే, బట్ ప్రోడక్ట్ ఏదైనా ఎవరైనా సజెస్ట్ చేస్తే వాడుకుంటూ ఉండేవాడిని. ఈ ప్రోడక్ట్ మీద ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా నాకు బాగా తెలుసు. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ని వజ్రంతో, వైడూర్యంతో, మణితో, మాణిక్యంతో పోల్చొచ్చు. మన దగ్గర ఎంత డబ్బున్నా ఆరోగ్యం అనేది లేకపోతే వృధా. ఈరోజు చూస్తుంటే మనం చిన్న వయసులోనే హార్ట్ అరెస్ట్ అయిపోయి చాలా మంది చనిపోతున్నారు. చిన్న చిన్న పిల్లల్లోనే చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వీటన్నిటికీ సింగిల్ సొల్యూషన్ మన బాడీకి వరాక్ కావాలి. ఇందులో తొమ్మిది లక్షల వరాక్ ఉంది. సో ఈ ప్రోడక్ట్ ని నేనైతే అమృతం అంటాను. గడప గడపకి, కడుపు కడుపుకి కోరు వరాక్.
ఎవ్రీ ప్రోడక్ట్ అండి, ఎవ్రీ ప్రోడక్ట్ రీజన్స్ హెవీ కానివ్వండి. యాక్చువల్గా నేను బిజినెస్ చేయాలని రాలేదు, ఎందుకంటే నేను చాలా కంఫర్ట్ జోన్లో ఉన్నాను. నేను ఇండియాలోని టాప్ ఆటోమొబైల్స్లో ఒక కంపెనీ అయినటువంటి వీటీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. అసలు ఏమి మంత్ ఎండ్ ఒక ఐదు రోజులు టెన్షన్ ఉంటుంది మార్కెటింగ్ కాబట్టి. మిగతా రోజుల్లో ఏముండదు సార్, కరెక్ట్గా శాలరీ పడుతుంది, హ్యాపీగా కంఫర్ట్ జోన్లో బ్రతికేస్తున్నాను. నాకు ఇలాంటి ప్రోడక్ట్స్ బిజినెస్లు ఏం చేస్తాంలే, మనం వెళ్ళి ఎవరికైనా చెప్పాలా, ఇలాంటి ఒక నెగిటివ్ మైండ్ అందరికి ఉన్నట్టే నాకు ఉంది. ఎప్పుడైతే ప్రజెంటేషన్ విన్నానో, ఈ ప్రోడక్ట్ మనం వాడుకుంటూ నలుగురికి సజెస్ట్ చేస్తే మనకు కూడా మంచిగా జరుగుతుంది కదా. ఇప్పుడు మంచి విషయాన్ని చెప్తే మనకు మంచి జరుగుతుందంటే ఎందుకు చెప్పకూడదు? చెప్పొచ్చు. ఎమర్జెన్సీ అనేది రాకుండా ప్రతి ఇంటిని చేయొచ్చు. దాంతోపాటు వన్ డే వాల్యూ అనే విషయం ఎప్పుడు కూడా కంపెనీ ఏ ట్రైనింగ్ పెట్టినా ట్రైనింగ్స్కి వెళ్తాను, మీటింగ్స్ అటెండ్ అవుతాను, కంపల్సరీ లీవ్ పెట్టుకుంటాను. మన వన్ డే వాల్యూని, మన వన్ డే వాల్యూ అంటే మనం బ్రతికున్నప్పుడు వచ్చే ఇన్కమ్ కాదండి, మనం లేకపోయినా మన కుటుంబానికి ఒక ఇన్కమ్ రావాలి. One or two years hard work చేసి left organization right organization build చేస్తే అప్కమింగ్ డేస్ లో ఈ కంపెనీలో వచ్చే ప్రతి ప్రోడక్ట్ కూడా ప్రతి మనిషి శ్వాస తీసుకునే మనిషి వాడే రకంగా వీళ్ళు ఇన్నోవేషన్ చేస్తున్నారు. కాబట్టి మనం ఇప్పుడు ఆర్గనైజేషన్ చేస్తే ప్యాసివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి ప్యాసివ్ ఇన్కమ్ ఉంది. ఎనభై శాతం మంది ప్రజలు ఇరవై శాతం మనీ కోసం కొట్టుకుంటున్నారు బయట సొసైటీలో. బట్ ఇరవై శాతం మంది ప్రజల దగ్గర ఎనభై శాతం మనీ ఉంది. ఆ ఇరవై శాతం ప్రజల్లోకి వెళ్ళాలంటే we have only one opportunity, this entrepreneurship Glucose Life Science Private Limited. మనం బయట ఉన్న ఎనభై శాతం మంది లాగా డైలీ మార్నింగ్ లేచి ఉద్యోగాలు చేసుకుని శాలరీ వచ్చి ఈఎంఐలు కట్టుకొని మంత్ ఎండ్ మళ్ళీ అయిపోయిందా శాలరీ అనుకునేటట్టు ఉందామా? ఒక ఎంటర్ప్రైనర్షిప్ ని అర్థం చేసుకుని India's fastest growing direct selling ఇండస్ట్రీలో ఈ కంపెనీ కూడా fastest growing direct selling sir. Sir మనం అందరం పని చేస్తేనే డబ్బులు వస్తాయి, బిజినెస్ చేస్తేనే డబ్బులు వస్తాయి. కానీ ఇప్పుడు గనక మనం ఒక one or two years organization ని బిల్డ్ చేసుకుంటే, ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేస్తే వచ్చే ఇన్కమ్ ఎలా వస్తుంది అంటే, లాస్ట్ వీక్ నా ఇన్కమ్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్. అదే ఇన్కమ్ నేను ఎర్న్ చేయడానికి పదమూడు సంవత్సరాలు పట్టింది. వన్ మంత్ కి నాకు లక్ష కావాలంటే మనం ఎన్నో సంవత్సరాలు పనిచేయాలి. బట్ ఇక్కడ weekly three point six lakhs అనేది భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాల్లో నేను ఖచ్చితంగా కొట్టే తీరుతా. నేను ఉదయం లెగంగానే నా టార్గెట్ కన్సిస్టెన్సీ.
మనం వచ్చాము, విన్నాము, వెళ్ళిపోతాం. బట్ అది కాదు కన్సిస్టెన్సీ. నా టార్గెట్ ఇందులో నేను అచీవ్ అవ్వాలి. ఎవ్రీ వీక్ నేను కొంచెం నా టీమ్ ని డెవలప్ చేయాలి. నేను విజయవాడ నుంచి ఇక్కడ వచ్చి అందరికి ఎందుకు ఎడ్యుకేట్ చేసినామంటే, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీరు అందరూ కూడా నా డౌన్ లోనే వస్తారు. మీరు అందరూ ఈ ప్రోడక్ట్ ని ఎవరికైనా చెప్తే ఆ టైం నాకు యాడ్ అవుతుంది. అంత బ్యూటిఫుల్ ఆపర్చునిటీ మన విక్టోస్ ద్వారా ఉంది. ఇప్పుడు మీరు ఒక ప్రోడక్ట్ ఎవరికో చెప్పారు సార్, మీరు ఎవరు చెప్పినా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఎవరు చెప్పినా ఇండైరెక్ట్ గా అది నాకు యాడ్ అవుతుంది. అదే పాసివ్ ఇన్కమ్ లో ఉన్న గ్రేట్నెస్. దీన్ని మనం డెవలప్ చేయాలి, మనం కన్సిస్టెన్సీ చేయాలి. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ చేసుకుంటూ వెళితే బ్యూటిఫుల్ ఇన్కమ్, లైఫ్ స్టైల్, కోట్ల రూపాయల డబ్బు ఉంది ఇండస్ట్రీలో, కోట్ల రూపాయల డబ్బు ఉంది. ప్లస్ నాకు బాగా నచ్చిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు నేను మంచి కంపెనీలో జాబ్ చేస్తున్నాను, నేను ఏపీకి సీనియర్ ఆఫీసర్ గా చేస్తున్నాను, మంచి ఇన్కమ్ ఉంది. ఒకవేళ అన్ఫార్చునేట్ గా ప్రమాదం అనేది చెప్పిరాదు, అది ఏ రకంగా అయినా జరగచ్చు. ఉషాకి విక్రమ్ ఇంత మంచి టాలెంటెడ్, హార్డ్ వర్క్ చేస్తాడు, కంపెనీని ఇన్ని లక్షల టర్న్ ఓవర్ తీసుకెళ్ళాడు అని ఉషాని గనక ఆ పోస్ట్ లో పెడతారా? ఏదైతే ఉంటుందో సెటిల్మెంట్ అమౌంట్ ఇచ్చేసి సారీ అని చెప్తారు. కానీ ఇక్కడ మీరు లెఫ్ట్ వాళ్ళైనా రైట్ వాళ్ళైనా మీకోసం మీరు ప్రోడక్ట్ బై చేస్తూ ఉంటే నా నామినీ హ్యాపీగా ఉంటుంది, నా పిల్లలు హ్యాపీగా ఉంటారు. ఇలాంటి ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేట్ అవ్వాలండి. మనం ఎయిటీ పర్సెంట్ పీపుల్ లో ఉండొద్దు, ట్వంటీ పర్సెంట్ పీపుల్ లోకి వెళ్ళాలి. Because ఎక్కువ డబ్బు ఉంది ఈ ఇండస్ట్రీలో, చాలా డబ్బు ఉంది. బయట ఇల్నెస్ ఉంది, ఇక్కడ వెల్నెస్ ఉంది. మనం చూస్తే క్యాన్సర్ అనేది రెండు వేల ముప్పై తర్వాత ప్రతి ఇంటి బెల్లు కొట్టకుండా లోపలికి వస్తుందండి. బెల్లు కొట్టకుండా క్యాన్సర్ ప్రతి ఇంట్లోకి వస్తుంది. Because లోపల జరుగుతున్నటువంటి జీవక్రియ, శ్వాసక్రియలు. వంద సంవత్సరాల క్రితమే డాక్టర్ ఒట్టో హెన్రిచ్ వార్బర్గ్ దీనిపైన అధ్యయనం చేస్తే నోబెల్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. క్యాన్సర్ ఎందుకు వస్తుందంటే మన బాడీ ఎసిడిక్ నేచర్ లో ఉన్నప్పుడు అక్కడ డిప్రైవ్డ్ సెల్స్ అనేవి తయారైపోయి రాడికల్స్ పెరిగిపోయి ఫ్రీ రాడికల్స్ గా మారిపోయి ట్యూమర్ గా అయిపోతుంది.
కేక్ పరిస్థితి చూస్తుంది.
ఈ క్యాన్సర్ అనేది జబ్బు కానే కాదు, మన శరీరానికి కావాల్సినటువంటి జీవక్రియ, శ్వాసక్రియలు సక్రమంగా ఉండాలంటే కోర్వరాక్ని తీసుకోవడం ద్వారా రక్తం శుద్ధి జరుగుతుంది, హిమోగ్లోబిన్స్ అనేవి పర్ఫెక్ట్ ఉంటాయి, సెల్స్ యాక్టివేట్ అవుతాయి, మన సెల్ లోపల ఉంటే మైటోకాండ్రియా యాక్టివేట్ అవుతుంది, మైటోకాండ్రియాలో ఉంటే డిఎన్ఏ యాక్టివేట్ అవుతుంది. డిఎన్ఏ బాగుంటే ఆ డిఆక్సిరిబోన్యూక్లిక్ యాసిడ్ డెవలప్ అయితే మన సెల్ సిస్టమ్ అంతా బాగుండి క్యాన్సర్ అనేది రాకుండా ఈ యొక్క ఏదైతే యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయో, రీజన్ స్టెమీ కానివ్వండి, కోర్వరాక్ని కానివ్వండి, వీకెఫే కాఫీ కానివ్వండి, మనం ఎవరికైనా పరిచయం చేస్తే వాళ్ళు మనల్ని ఒక బంధువులాగా చూస్తారు భవిష్యత్తులో.
పైన పెట్టు, పైన పైన పెట్టు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ అయితే అమేజింగ్ ప్రోడక్ట్, ఏ ఇంటికి ఎమర్జెన్సీ రాదు. మనం మేము కార్లో వచ్చేటప్పుడు ఒక వీడియో కూడా నేను చేశాను. తను స్పీచ్ ఇస్తూ ఇస్తూ ఒక ట్వంటీ వన్ ఇయర్ పాప హార్ట్ అరెస్ట్ అయి చనిపోయింది. అదే కోర్వరాకి మూడు బాటిల్ తాగితే నేను గ్యారంటీ చెప్తాను, హార్ట్ అరెస్ట్ అనేది ఏ ఒక్కరికి జరగదు. మరి అలాంటప్పుడు గడప గడపకి గడప గడపకి మనం సజెస్ట్ చేయాలి కదా. ఏ పాపకి కూడా పీసీఓడి ఇష్యూస్ రాదు. ఇప్పుడు పీసీఓడి ఇష్యూస్ తో ఉన్న పాపలకి పెళ్లిళ్ళు చేస్తే ఫర్దర్ గా రెండు కుటుంబాల్లో ప్రాబ్లమే వస్తుంది. సో ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి వ్యక్తికి కూడా ఈ ప్రోడక్ట్స్ అనేవి ప్రాణాన్ని పోస్తాయి. ఇవన్నీ ఇక్కడ చూస్తుంటే నాకు అమృతమే భూమి మీదకి తీసుకొచ్చారా అన్నట్టు రఘుపతి నాగేశ్వరరావు గారికి బిగ్ thanks చెప్పాలి. అండ్ నందు పిల్లయ్య గారికి బిగ్ thanks చెప్పాలి. వీటన్నిటికంటే కాంపెన్సేషన్ ప్లాన్ అండి. ఒక ఆర్గనైజేషన్ వెళ్ళిపోతున్నా ఎక్కడ ఫ్లష్ అవుట్ ఉండదు. మీరు ఎప్పుడు మూవ్ అయితే అప్పుడు మ్యాచింగ్స్ జరుగుతాయి. బ్రహ్మాండమైనటువంటి ఇన్కమ్ పన్నెండు వందలతోనే ఎవరైనా మొదలవుతారు. ఎనిమిది లక్షల వరకు వచ్చాయి. నేను ఇన్కమ్ గురించి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా పని నేను చేసుకుంటూ వెళ్ళాను, కన్సిస్టెన్సీ చేసుకుంటూ వెళ్ళాను. డైలీ మనకేంటి, ఫస్ట్ మన మొబైల్ కాంటాక్ట్ లిస్ట్ అవుట్ చేసి రైట్ పీపుల్ ఇద్దరిని సెలెక్ట్ చేసుకుంటే మనల్ని నమ్మాలి, మనం చెప్పింది వాళ్ళు అర్థం చేసుకోవాలి, వాళ్ళకు కూడా ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవాలనే కోరిక ఉండాలి. జీవితంలో ఆ ఎనభై శాతం మంది ప్రజల్లో నేను ఉండకూడదు, నేను ట్వంటీ పర్సెంట్ పీపుల్లో ఉండాలి. నాకు ఎయిటీ పర్సెంట్ రెవెన్యూలో తీసుకునేటట్టు ఉండాలి. బయట మనం శాలరీకి వెళ్తున్నాం, శాలరీ వాళ్ళు డిసైడ్ చేస్తారా, మనం డిసైడ్ చేస్తున్నామా? వాళ్ళే మనకి శాలరీ డిసైడ్ చేస్తారు. బట్ ఇక్కడ మీరు డిసైడ్ చేయండి మీకు ఎంత కావాలో, మీకు ఎంత కావాలో మీరే డిసైడ్ చేసుకోవచ్చు మీ యొక్క టైంని బట్టి. మీరు ఫుల్ టైం చేయొచ్చు, పార్ట్ టైం చేయొచ్చు, బట్ రియల్ టైం చేయాలి. ఉదయం లెగంగానే మీకు ఈ బాటిల్ మా ఇంట్లో అయితే నేను వాడి వాడేసిన బాటిల్ అన్ని అలా పెట్టుకున్నాను. Because ఎందుకంటే నా సబ్ కాన్షియస్ మైండ్ నిత్యం దాని గురించి మాట్లాడాలి. ఎవరింటికి కూడా ఎమర్జెన్సీ అనేది రాకూడదు అని చెప్పి నేను దాన్ని పంపిస్తున్నాను. దానివల్ల నాకు డబ్బులు వస్తున్నాయి, ర్యాంక్ వచ్చింది, పిన్ వచ్చింది, మీలాంటి పెద్ద కుటుంబమే దొరికింది. ఇంతకన్నా బయట ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఇలాంటి ఆర్గనైజేషన్ లో మనమందరం ఒక భాగమై ఓవర్ నైట్ లో సక్సెస్ రాదండి, ఎవరికి ఓవర్ నైట్ లో సక్సెస్ రాదు. సక్సెస్ అనేది చాలా పవర్ఫుల్, అది ఒక జర్నీ, డెస్టినేషన్ మాత్రం కాదు. నేను ఎక్కడెక్కడికో వెళ్తున్నాను, తాడిపత్రి వెళ్తాను, తణుకు వెళ్తాను, వైజాగ్ వెళ్తాను, ఎక్కడెక్కడో తిరుగుతున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు పని చేస్తున్నది నా కోసం, నా నామినీ కోసం. ఇప్పుడు నేను నా ఆర్గనైజేషన్స్ ని డెవలప్ చేస్తే రేపు పొద్దున సీలింగ్ వారానికి మూడున్నర లక్షలు. నేను ఏ ఎంత కష్టపడి ఎంత పెద్ద లెవెల్కి ఎంత వస్తుంది, నెలకు పద్నాలుగు లక్షలు. ఇక్కడ ఫ్యూచర్ లో మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ ఆపర్చునిటీ ఇప్పుడే స్టార్ట్ అయింది సార్. మనమందరం సరిగ్గా వినియోగించుకోవచ్చు. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు సార్, సార్కి ఎక్కడైనా సరే ఇప్పుడు జాబ్ ఇస్తారా? ఇవ్వరు. కానీ మీరే చాలా మందికి జాబ్ ఇవ్వచ్చు. ఇప్పుడు మీరే చాలా మందికి ఎంప్లాయ్మెంట్.
చేయవచ్చు. అలాంటి ఆపర్చునిటీ మన డైరెక్ట్ సెల్లింగ్. చాలా మంది మహిళలు, చిన్న పాపలు ఉన్నారు, ఇద్దరు సిస్టర్స్, వాళ్ళు దీన్ని నమ్ముకొని కరెక్ట్ టైంలో చేస్తే ఇండియాని వాళ్ళు మంచి ఎర్నర్ అవ్వచ్చు. ఈశాన్య రాష్ట్రాలు, మిజోరాం అటు సైడ్ అంతా కూడా ఎక్కువ మంది ఆడవాళ్లే ఉన్నారు. అండ్ ఈ డైరెక్ట్ సెల్లింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలే ఉన్నారు. ఇప్పుడు మామూలుగా జనరల్ గా నేను వెళ్ళి చెప్తే ఒక్కొక్కరు వినకపోవచ్చు. అదే మహిళలు వెళ్ళి చెప్తే, సార్ ఇది ఒకటి ఐదు నిమిషాలు టైం ఇవ్వండి అంటే ఖచ్చితంగా టైం ఇస్తారు. బట్ మీరు నేర్చుకోవాలి, మీరు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. మీరు ఎంత నేర్చుకుంటే అంత మీకు ఈ ఆపర్చునిటీ బాగుంటుంది. This is wonderful opportunity because the product అయితే దమ్ముంది. భవిష్యత్తులో ఎవరిని కూడా మనం క్యాన్సర్ లేకుండా చూడాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు తాగాల్సిందే. బాడీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మన బిఎంఐ చెక్ చేసుకుంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి నలభై నలభై అనుకోండి ఏజ్, ఖచ్చితంగా చెక్ చేయండి, పది లక్షలు బెట్ కావాలంటే రింగ్ ఇచ్చేద్దాం. వాళ్ళ ఏజ్ కంటే వాళ్ళ బాడీలో ఉన్న ఆర్గాన్ చాలా స్పీడప్ అయిపోయి ఉన్నాయి. ఆర్గాన్స్ లో కొందరికి క్యాన్సర్ సెల్స్ కూడా మొదలై ఉండొచ్చు, అది మనకు తెలియదు. ఇంకా మనం అంత అడ్వాన్స్డ్ ఇది తీసుకురాలేదు. ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళలోనే ఎవరికైనా ఏదో ఒక ప్లేస్ లో క్యాన్సర్ సెల్ అంటే ఏది కాదండి, చనిపోతున్న సెల్స్, యాక్టివ్ గా లేని సెల్స్, యాక్టివ్ గా ఉన్న సెల్స్ ని పాడు చేస్తూ రాడికల్స్ ని డెవలప్ చేసుకుంటూ ట్యూమర్స్ ని ఫామ్ చేస్తా ఉంటాయి. ఇప్పుడు చూడండి, liver cancer, breast cancer, gut cancer, so many cancer. జీవక్రియ శ్వాసక్రియలు లోపించాయి. రస, రక్త, మాంస, మెడ, మజ్జ, హస్తి, శుక్రాలు అనే డిఎన్ఎస్ డ్యామేజ్ అయ్యాయి. వాత, పిత, కఫ దోషాలు అన్నిటికీ కూడా ఎక్కువ అయిపోయాయి. కంప్లీట్ బాడీ ఎసిడిక్ లోకి వెళ్ళిపోయింది. మన బాడీ పిహెచ్ మినిమం సెవెన్ ఉండాలి, బట్ ఎంత డ్యామేజ్ అవుతుంది. వీటన్నిటికీ మనం అది ఇవ్వాలి. మన బాడీ న్యాచురల్ గానే తయారు చేసుకుంటుంది మినరల్స్, దానికి కొన్ని ఇవ్వాలి. ఈరోజు చాలా మందికి హార్ట్ అరెస్ట్ అయిపోతుందంటే మన బాడీలో B six, B twelve deficiencies వల్ల హోమోసిస్టిన్ అనే ఒక యాసిడ్ డెవలప్ అవుతుంది. అది రక్తనాళాలను డ్యామేజ్ చేస్తుంది. బట్ అలాంటి టెక్నాలజీ ఇంకా మనకి రాలేదు. మీరు జస్ట్ అది ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది టెస్ట్, అది చెక్ చేస్తే మీ యొక్క ప్రాబ్లం ఏంటి అనేది తెలుస్తుంది. అతిపెద్ద జబ్బు ఏదైనా ఉందంటే ప్రపంచంలో పెరాలసిస్ అండి. చనిపోతే వారం రోజులు కష్టపడతాం, బాధపడతాం, మన వాళ్ళు అయిపోయారు అని. మన పెరాలసిస్ పేషెంట్ కి పక్కనే ఒక మనిషి ఉండాలి. వాళ్ళతో ఎంత టార్చర్ అంటే వీళ్ళు కంప్లీట్ కాన్షియస్ కోల్పోయి ఉంటారు. వాళ్ళ మలమూత్రాలు క్లీన్ చేయాలి. వాళ్ళ ఒక ప్రాబ్లం ఎలా ఉంటుందంటే, నేను చూస్తున్నాను, బట్ క్యాన్సర్ కంటే పెద్ద జబ్బు పెరాలసిస్. ఈ ప్రోడక్ట్ వల్ల మన రక్తం శుద్ధి జరుగుతుంది, మన బాడీలో గుడ్ సెల్స్ అనేవి యాక్టివ్ అవుతాయి. అంటే white blood cell, lymphocytes, monocytes అన్ని చక్కగా డెవలప్ అవుతాయి. దాని ద్వారా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. గిలాయ్ తిప్పతీగ తెలుసు కదండి మనకి. తిప్పతీగ దేనికి పనిచేస్తుందంటే మన బాడీలో ఉండే వైట్ బ్లడ్ సెల్స్ ని చాలా ఆరోగ్యంగా చేస్తుంది. దాని ద్వారా ఇన్ఫెక్షన్స్ రావు. అలాగే డీకేఫే కాఫీలో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్ని మెయిన్ ఏది జరిగినా రక్తం వల్లే. ప్రపంచంలో గుండెని తీసి గుండెని పెట్టేస్తున్నారు, కిడ్నీ తీసి కిడ్నీ పెట్టేస్తున్నారు. బట్ బోన్ మ్యారోలో పుట్టేటువంటి ఒక గంగ మన రక్తం. హిమాలయాల్లో ఎలాగైతే గంగ పడుతుందో పైనుంచి, అలాంటి ఒక గంగ మన శరీరంలో ఉంది, అదే రక్తం. ఆ రక్తాన్ని ఇప్పటి వరకు సైంటిస్టులు ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆర్టిఫిషియల్ గా రక్తాన్ని సృష్టించవచ్చా అని చేస్తున్నారు. అది ఇంపాసిబుల్. ఇప్పటి వరకు చంద్రమండలంకి వెళ్ళి వచ్చారు రీసెంట్ గా సునీతా విలియం, అంత పైకి వెళ్ళి వచ్చారు కానీ రక్తాన్ని సృష్టించలేకపోయారు. అది అవ్వట్లేదు. Because సృష్టి ధర్మాన్ని మనం వ్యతిరేకించలేము. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా చాలా మార్పులు చూస్తున్నాం మనం, వైద్య రంగంలో కానివ్వండి, అన్ని రంగాల్లో. ఇప్పుడు అదే రక్తాన్ని బోన్ మ్యారోలో చాలా మందికి రక్తం తగ్గిపోతుంది, రక్తంలో క్యాన్సర్ వచ్చేస్తుంది, బ్లడ్ క్యాన్సర్, వాళ్ళకి రక్తం తగ్గిపోతుంది. బట్ బోన్ మ్యారోని రిపేర్ చేస్తుంది. నాకు ఒక వాట్సాప్ లో ఒకటి పంపించారు, కింద పడిపోలేదు కానీ కాలు మధ్యలో ఇరిగిపోయి ఉంది. కాలు లేడీకి ఎందుకు ఇరిగిపోయిందంటే కాల్షియం డెఫిషియన్సీ, బోను పెరుసు పారిపోయింది. లోపల రక్తానికి న్యూట్రిషనల్ గా మనం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నాం. శరీరం చూడడానికే అందంగా ఉన్నాం, చక్కగా బట్టలు వేసుకుని, బట్ ఇన్సైడ్ ఆర్గాన్స్ అన్ని కూడా బయట పొల్యూషన్ వల్ల, తీసుకునే ఆహారం వల్ల, ఆయిల్స్ వల్ల రకరకాలుగా మన శరీరం డ్యామేజ్ అయిపోతుంది. సంతాన సమస్యలు ఏంటి, క్యాన్సర్లు ఏంటి, థైరాయిడ్ ఏంటి, డయాబెటిక్ ఏంటి. అసలు డయాబెటిక్ ఒకప్పుడు అరవై ఏళ్ళకి వచ్చేది, ఇప్పుడు ఇరవై ఏళ్ళకి వస్తుంది. మీ ప్యాంక్రియాటిక్ పని చేయడం ఆగిపోయింది, అందుకే ఇన్సులిన్ రావట్లేదు. మీరు టాబ్లెట్ వాడుతున్నారు, ఆర్టిఫిషియల్ గా ఇన్సులిన్ ఇస్తున్నారు. ఒకటి కాదండి, రకరకాల సమస్యలకి సింగిల్ సొల్యూషన్ ఈ మూడు ప్రోడక్ట్స్. ఇంకా అప్కమింగ్ డేస్ లో బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ వస్తాయి, అవి ఇప్పుడే మేము రివ్యూ చేయలేం కాబట్టి వచ్చిన తర్వాత మీ బిజినెస్ ఎలా ఉంటుందంటే తీసుకెళ్ళి అక్కడ పెడితే వాళ్ళే వచ్చి బిజినెస్ చేస్తారు, వాళ్ళు ప్రోడక్ట్ యూజ్ చేస్తారు. అంత హార్ట్ఫుల్ గా నా ఫుల్ గ్రాటిట్యూడ్ కాజా గారికి, సలీం గారికి, మా రఘుపతి నాగేశ్వరరావు సార్కి, ఉపేంద్ర గారికి అందరికీ thanks చెప్తున్నాను ఈ ఆపర్చునిటీ నాకు కల్పించిన గ్రేసీ గారికి. అలాగే ఇదొక సంకల్పంలా చేయాలి మనం, ఇదొక సంకల్పంలా చేయాలి మనం. వెళ్ళి ఎవరికైనా ప్రోడక్ట్ ఇస్తే ఆ ఇంట్లో ఎమర్జెన్సీ రాదు, ఆ ఇంట్లో వాళ్ళకి హార్ట్ అరెస్ట్ అవ్వదు, ఆ ఇంట్లో పెరాలసిస్ రాదు, ఆ ఇంట్లో పిల్లలు పుడతారు. ఆల్రెడీ మన దగ్గర లాస్ట్ అక్క చెప్పారు, పదమూడేళ్లగా పిల్లలు లేని వాళ్ళకి ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల ఐవీఎఫ్కి వెళ్ళక్కర్లేదండి. ఎప్పుడైతే మీరు ఇస్తున్నారో శుక్ర కణాలు డెవలప్ అవుతాయి, మంచి ఎగ్ అనేది తయారవుతుంది. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ లో మనం బిజినెస్ చేయకూడదా? హ్యాపీగా చేయొచ్చు. మన ఫేస్ వాల్యూ పెరుగుతుంది, మన బ్యాంక్ లో బ్యాలెన్స్ పెరుగుతుంది. So thank you very much each and every one. Thank you.
Ladies empowerment ఒకటి ప్లే చేసి క్లోజ్.
ఎవరికి ప్రోడక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, హెల్త్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, జాయిన్ అయిన తర్వాత మనం టెస్టిమోనీస్ గ్రూప్ పెట్టాం. ఇప్పుడు క్యాన్సర్ ఉంది, ఒక ప్రాబ్లం ఉంది, ఇలాంటి వాటికి. అండ్ గ్యాంగ్రీన్ చాలా పెద్ద సమస్య అండి. డయాబెటిక్ వాళ్ళు మెడిసిన్ వాడుతూ వాడుతూ వెళ్ళిపోతారు, వాళ్ళకి తెలియకుండానే సెల్స్.
సింహానికి సింహాసనం అవసరం లేదు. అది కూర్చున్న ప్రతి చోటు సింహాసనమే.
Thank you very much sir.
అది వేసే ప్రతి అడుగు రాజసమే. నువ్వు ఉన్న చోటుని
తర్వాత
Hearty congratulations for your master achiever and ఈ మాస్టర్ ఏంటి సార్ చప్పట్లు ఆపేశారు?
సింహాసనం అనుకుంటే నువ్వెప్పుడూ నీతిగా, నిజాయితీగా, దృఢమైన నిర్ణయాలు తీసుకుంటావు.
మాస్టర్.
ఒక అడుగు వేసే ముందు ఆలోచించి బలమైన ముందడుగు వేస్తావు. రాజసాన్ని ఎవడూ గుర్తించాల్సిన అవసరం లేదు.
బాగున్నారు.
ఎందుకంటే రాజు ఎక్కడున్నా రాజు.
నేను ఫస్ట్.
సింహానికి సింహాసనం అవసరం లేదు.
కంగ్రాట్స్.
అది కూర్చున్న ప్రతి చోటు సింహాసనమే.
ఇది నాకు ఛాన్స్ లేదు, అందరం షేర్ చేద్దాం.
అది వేసే ప్రతి అడుగు.